South India Shopping Mall festival and wedding celebrations సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు లలితా అమ్మవారి ఉపాసకులు గీతా కుమార్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే మా.
ఈ మధ్యకాలంలో ఎక్కువగా లలితా అమ్మవారి గురించి మాట్లాడేవారు, అమ్మవారి నామాలు పారాయణ చేసేవారు, చేస్తున్న దగ్గర కనీసం కూర్చొని వినేవాళ్ళని కూడా ఎక్కువగా చూస్తున్నాం. అంటే అమ్మవారు తెలియకుండానే అందరిలోకి అలా వెళ్ళిపోతున్నారు ఒక రకంగా. ఆ మధ్యలో వారాహి అమ్మవారి గురించి కూడా సడన్గా అందరికీ తెలిసిపోవడము, అందరిలో అమ్మవారు అలా దూసుకెళ్ళిపోవడము, ఆ రకంగా లలిత అమ్మవారు కూడా ఈ మధ్య అందరిలోకి వెళ్ళిపోతున్నారు. అలా ఆవిడ గురించి ఆవిడే ఒక రకంగా తెలియజేస్తుంది అనుకోవాలో ఏంటో తెలియదు. కానీ ఈ నామాల విషయానికి వచ్చేసరికండి, చాలామంది సొంతంగా ఇంట్లో పారాయణ చేసే వాళ్ళు ఉన్నారు, సామూహికంగా ఆలయాల్లో కూర్చొని హౌస్ వైఫ్స్గా ఉన్న లేడీస్ కూడా వెళ్ళి పారాయణ చేయటము చూస్తూ ఉన్నాం. అసలు ఏంటి లలితా పారాయణం వల్ల వచ్చే ఫలితం ఏంటి, అసలు ఎందుకు చెయ్యాలి, చెయ్యాలంటే నియమాలు పాటించాలా, ఎన్నో సందేహాలు, అవన్నీ కూడా మీరే నివృత్తి చేయాలి.
సరే. ఓకే అమ్మా. శ్రీమాత్రే నమః. ముందుగా మనకి lalitha sahasranamam ఎలా వచ్చింది ఇది తెలుసుకుందాం మనం. హయగ్రీవ స్వామి అగస్త్య మహామునికి చెప్పారు అనేది అందరికీ తెలిసిన విషయం.
అవును.
హయగ్రీవ స్వామికి ఎవరు చెప్పారు? దక్షిణామూర్తి చెప్పారు.
ఓ
లలిత సహస్రనామానికి మొదటి గురువు దక్షిణామూర్తి. దక్షిణామూర్తి స్వామి వారు హయగ్రీవ స్వామి వారికి చెప్తే హయగ్రీవ స్వామి వారు అగస్త్య మహామునికి చెప్పారు. అగస్త్య మహామునికి ఎందుకు చెప్పారు? ఇంకా చాలా మంది మహర్షులు ఉన్నారు, ఋషులు ఉన్నారు.
ఉన్నారు, అవును.
ఎందుకు చెప్పారు? ఎందుకు చెప్పారంటే ఆయన భార్య లోపాముద్ర మనకు తెలుసు.
అవును.
ఆవిడ వల్ల ఆయనకు ఆ స్థాయి వచ్చింది. ఇది ఇది యాక్సెప్ట్ చేయకపోవచ్చు ఎవరు ఈ విషయాన్ని.
ఎందుకని, ఎలా ఆవిడ వల్ల?
అంటే అగస్త్య మహామునే చాలా ఇది అనుకుంటారు, కానీ లోపాముద్ర వల్లనే ఆయనకు అంత స్థాయి వచ్చింది. ఎందుకంటే లోపాముద్రాదేవికి సాక్షాత్తుగా అమ్మవారే గురుపదేశం చేశారు, మంత్రోపదేశం చేశారు. లలిత అమ్మవారే లోపాముద్రాదేవికి మంత్రోపదేశం చేశారు.
ఓకే.
డైరెక్ట్గా ఆమెకి ఎవరు గురువులు వచ్చి ఇచ్చింది లేదు, అమ్మవారే స్వయంగా ఇచ్చారు.
ఆహా.
అందుకు ఆవిడ చాలా, వాళ్ళిద్దరూ భార్యాభర్త చాలా గొప్ప స్థాయిలో ఉంటారు. మనం ఇప్పటికి చూస్తాం, అగస్త్య మహాముని లోపాముద్రాదేవి అనేసి.
వింటూ ఉంటాం. అవును.
ఆవిడకి ఆవిడ సాధన వల్ల ఆయనకు అంత స్థాయి వచ్చింది.
అగస్త్య మహామునికి.
అంటే భార్య చేసే సాధన భర్తకి ఈ రకంగా కూడా ఉపయోగపడుతుంది అనుకోవచ్చు ఒక రకంగా.
పడుతుంది. పడుతుంది. ఇది ఎవరికి తెలియక భర్త చేసేదే భార్యకు వస్తుంది, భార్య చేసేది భార్యకి ఉంటది, నేను లేదని చెప్పాను.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కానీ కొన్ ఒక స్టేజ్ దాటిన తర్వాత వాళ్ళు మునులు, మహర్షులండి.
హ్మ్. హ్మ్.
మనమంటూ మానవ మాత్రులు మాత్రమే, వాళ్ళు వేరు కదా.
సామాన్యులం. అవును.
అలా అమ్మవారు స్వయంగా ఆవిడకి ఇచ్చారు మంత్రోపదేశం.
హ్మ్. ఓకే. ఓకే.
అలా దానివల్ల ఆయనకు అంత స్థాయి వచ్చి హయగ్రీవ స్వామి ఆయనకు చెప్పడం జరిగింది.
హ్మ్. హుహు.
లలిత సహస్రనామాలు రహస్య సహస్రనామాలు, రహస్యమే.
హ్మ్.
మనం ఎంత లోతుగా పారాయణం చేసినా, ఎన్ని అర్థాలు తెలుసుకున్నా, ఆ గొప్ప గొప్ప ప్రవచనకర్తలే దీనిపైన చెప్పారు, మనం వింటున్నాం.
అవును. అవును. హ్మ్.
అవి రహస్యనామాలే.
హ్మ్.
అవి రహస్యంగా చేసుకునే వాళ్ళు ఇంతకుముందు.
హుహు.
అంటే ఇప్పుడు రహస్యంగానే చేయాలా అని అంటే ఇంతకుముందు రహస్యంగానే చేసేవాళ్ళు, ఎవరింట్లో వాళ్ళు.
ఓకే.
అందరూ కూడా చేసేవాళ్ళు కాదు, కొంతమందే చేసేవాళ్ళు.
ఆ! ఆ!
ఇప్పుడు రాని వాళ్ళు చేస్తున్నారు, తప్పులు తప్పులు చదువుతున్నారు.
హ్మ్.
అలా కాకోకున్నట్టు నేర్చుకొని చదవండి.
హ్మ్.
నేను చెప్పేది ఏంటంటే బాగా నేర్చుకొని ఫస్ట్ వినండి.
హా!
వింటూ వింటూ ఉంటే ఆటోమేటిక్గా వస్తుంది. తర్వాత చదవండి.
హ్మ్.
తప్పులు చదవకూడదు. అంటే తప్పులు చదివేసి అమ్మ నన్ను క్షమించు అంటే అమ్మ క్షమిస్తుంది అంటారు కదా.
అవును.
ఎంతవరకు బాగా అక్షర జ్ఞానం ఉన్న వాళ్ళే తప్పులు చదివితే లేని వాళ్ళ అది వదిలిపెట్టండి, లేని వాళ్ళ పరిస్థితి వదిలిపెట్టేస్తాం.
అవును. పరిస్థితి. హ్మ్.
అక్షర జ్ఞానం ఉన్న వాళ్ళు కూడా సరిగ్గా అక్షరాలు పలకక తప్పులు తప్పులు చదివితే ఎలా క్షమిస్తుంది?
అవును. అంటే తప్పు ఒకసారి, రెండు సార్లు సరి చేసుకునే వరకే.
ఆ రెండు సరి చేసుకోవాలి కదా, సరి చేసుకోవాలి కదా, ఖచ్చితంగా సరి చేసుకోవాలి.
ప్రతిసారి తప్పే చేస్తూ పోతే అవును. హ్మ్.
మెయిన్ లలిత సహస్రనామానికి అనుష్టుప్ ఉంది, ఛందస్సు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు చాలా మంది పారాయణాలు చేస్తున్నారు కదా, కొత్త కొత్త రాగాలు కూడా మనం వింటున్నాం.
హ్మ్. వింటున్నాం.
రాగాల్లో చెప్పడం, మామూలుగా చెప్పడం, అది అనుష్టుప్లోనే చెప్పాలి.
హుహు. అంటే ఒక పద్ధతి ఉంది. ఆ పద్ధతిలోనే వెళ్ళాలి.
ఒక పద్ధతి ఉంది, దానికి ఒక లిరిక్ ఉంది, ఆ లిరిక్లోనే చెప్పాలి.
ఆహా! ఓకే.
ఎక్కువ రాగాలు తీసి చెప్పకూడదు, పాటలాగా అస్సలకే పాడకూడదు.
హ్మ్.
ఇప్పుడు చాలా మంది మా గ్రూప్ పారాయణాల్లో కొంచెం రాగాలు తీసి చదవడం అలా మనం వింటుంటాం, అలా అసలు పాడకూడదు.
హుహుహు. హ్మ్.
అనుష్టుప్ ఛందస్సులోనే చదవాలి lalitha sahasranamam. దానికి టైం ఇంతే, నేనేదో ఫాస్ట్గా చదివేసి పదహైదు నిమిషాల్లో కంప్లీట్ చేశానని, నేనేదో గంట సేపు అలా కాదు.
ఆహా!
ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ మినిట్స్లో లలితా పారాయణ కంప్లీట్ కావాలి.
హ్మ్.
ట్వంటీ మినిట్స్ ఖచ్చితంగా.
ఓకే. అంటే ఎక్కడ మొదలు పెట్టాలి? ఎక్కడ పులి స్టాపు? మళ్ళీ ఎక్కడి నుంచి హైలో, లోలో అట్లానా?
అది చాలా సబ్జెక్ట్. అవును, ఎక్కడ మనం బ్రేక్ పెట్టాలి, ఎక్కడ కంటిన్యూగా చదవాలి బ్రేక్ లేకోకున్నట్టు, అలా ఉన్నాయి దాంట్లో నామాలు.
ఆహా! హ్మ్. ఓకే. ఓకే. హుహుహు.
అలా బ్రేక్స్ వస్తాయి, బ్రేక్స్ వచ్చినప్పుడు బ్రేక్స్, మనం బ్రేక్స్ వచ్చినప్పుడు బ్రేక్స్ పెట్టుకున్నట్టు కంటిన్యూగా చదవడం, కంటిన్యూగా చదివే నామాన్ని బ్రేక్ పెట్టడం, అర్థాలు మారిపోతాయి పూర్తిగా, కంప్లీట్గా అర్థాలు మారిపోతాయి.
ఓకే. హ్మ్. హ్మ్. ఆ! ఓకే.
లలిత lalitha sahasranama పారాయణం చేస్తున్నారు అంటే అంటాం కదా, ఒళ్ళు కళ్ళు అన్ని దగ్గర పెట్టుకొని చేయాలి.
హ్మ్. దగ్గర పెట్టుకొని.
అమ్మవారు నేదో నేనేదో చేసే వేరే స్తోత్రాల విషయం పక్కన పెట్టేస్తే ఇవి రహస్యంగా చెప్పబడినవి ఇవి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా చెప్పాలంటే శ్రీ విద్యకి మొదటి మెట్టు లలితా పారాయణం, లలిత సహస్రనామాలే.
ఓకే.
ఎప్పుడైతే మనం లలిత సహస్రనామాల పారాయణం చేస్తూ ఉంటామో ఇది మొదటి మెట్టు.
హ్మ్. ఓకే. అంటే శ్రీ విద్య ఒకవేళ నేను
సౌందర్యలహరి, లలిత సహస్రనామాలు శ్రీ విద్యకే సంబంధం. సౌందర్యలహరి కూడా శ్రీ విద్యనే.
హుహు. అందులో ఎన్ని శ్లోకాలు? ఎన్ నామాలా?
వంద శ్లోకాలు ఉంటాయి.
శ్లోకాలా?
శ్లోకాలు
శ్లోకాలు. ఈ వెయ్యి నామాలు అక్కడ వంద శ్లోకాలుగా ఉన్నాయనుకోవచ్చా?
లేదు లేదు, అవి వేరు ఇవి వేరు.
వేరు వేరు. ఓకే.
కంప్లీట్గా ఇది అమ్మవారి గురించి ఎలా వర్ణనో అది అమ్మవారి అయ్యవారి గురించి వర్ణన, ఇద్దరి గురించి వర్ణన.
హ్మ్. ఇద్దరి గురించి ఉంటుందక్కడ.
ఎక్కువ అమ్మవారి గురించే, ఇద్దరి గురించి ఉంటుంది.
హుహుహు.
ఇది కంప్లీట్గా అమ్మవారి గురించి, అమ్మవారు ఎలా ఉన్నారు.
ఓకే. హుహుహు. హ్మ్. అసలేంటండి సౌందర్య లహరి అంటే ఏంటి? అసలు అర్థం ఏంటి?
సౌందర్య లహరి అని అంటే అమ్మవారి యొక్క సౌందర్య వర్ణన.
ఆహా!
దీనికి ఏం చెప్పబడింది అంటే ఆదిశంకరాచార్యులు కైలాసం వెళ్ళినప్పుడు అమ్మవారు శ్లోకాస్ ఇచ్చారంట, ఇది జనులకు ఇవ్వు అనేసి.
హ్మ్. హ్మ్. ఓకే.
వచ్చేటప్పుడు నందీశ్వరుడు లాగేసుకున్నారని చెప్తారు, కొంతమంది వినాయకుడు లాగేసుకున్నారు, ఇలా రెండు రకాలుగా వింటున్నాం మనము.
హ్మ్. హ్మ్.
లాగేసుకున్నారు, అది చింపేశారు. ఓన్లీ నలభై శ్లోకాలు మాత్రమే అమ్మవారిచ్చింది.
ఆహా! ఓకే.
తర్వాత మిగతా శ్లోకాలు నలభై ఏడు శ్లోకాలు అనుకుంటాను, అవి మాత్రం అమ్మవారిచ్చింది.
హ్మ్.
మిగతావన్నీ ఆది శంకరాచార్యులు స్వయంగా ఆకాశవాణి పలికింది, మీరే రాయాలి అనేసి ఆయన రాశాడు.
హుహుహు. ఓకే.
ఆనందలహరి, సౌందర్యలహరి.
ఓహ్!
సౌందర్యలహరిలోనే ఆనందలహరి, సౌందర్యలహరి ఉంటుంది.
హుహు.
అలా
ఓకే. అంటే వారి గురించి తెలుసుకోవాలి అనే భావన ఉన్నవారు ఇద్దరి గురించి అనుకుంటే సౌందర్య లహరి ఫాలో అవ్వచ్చు.
అమ్మవారి గురించి, ఇద్దరు గురించి సౌందర్యలహరి. సౌందర్యలహరి కూడా శ్రీ విద్యనే.
హుహుహు. ఓకే.
ఇది స్తోత్రపరంగా శ్రీ విద్య.
స్తోత్రపరంగా.
దీంట్లో కూడా ఆదిశంకరాచార్యులు నిగూఢమైన బీజాక్షరాలను పెట్టారు.
ఆహా! ఓకే.
చాలా బీజాక్షరాలు దాగి ఉన్నాయి.
మరి బీజాక్షరాలు ఉంటే అది ఆహ్, గురువు ఉపదేశం ద్వారానే అంటారు గదా?
కంపల్సరీ గురువు ఉండాలి సౌందర్యలహరికి కూడా.
ఆహా! అంటే పారాయణంకి గూడా ఉండాలా?
అంటే మనం నేర్చుకునే కదండి పారాయణం చేయాల్సింది, తప్పులు చదవకూడదు కదా.
ఓకే. ఆహాహా!
తప్పులు చదివితే అర్థం మారిపోతుంది, బీజాక్షరాల యొక్క వ్యతిరేక ఫలితాలు వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో కూడా నిగూఢంగా బీజాక్షరాలు ఉన్నాయి సౌందర్యలహరిలో కూడా.
ఆ!
కనిపించకోకున్నట్టు మానవులందరూ చేసుకునే విధంగా ఆది శంకరాచార్య జగద్గురువులు మనకి ప్రసాదించారు సౌందర్యలహరిని.
ఓకే.
ఒక్కొక్క శ్లోకం ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తుంది మనకి సౌందర్యలహరిలో కూడా.
హ్మ్. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరు అంటే ఆహ్, ఒకరు ఏదో చేస్తే మాకు అది జరిగింది, వాళ్ళకి బా జరిగింది అని చెప్పి పుస్తకం కొనుక్కొచ్చుకున్నామా, ఎవరికి వాళ్ళు చేసుకున్నామా అనేటట్టు గూడా వెళ్ళిపోతున్నారు. అది కరెక్ట్ పద్ధతేనా మరి మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే?
కాదు కాదు, గురుముఖత నేర్చుకోవాలి.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఖచ్చితంగా తప్పులు చదువుతాం, సంస్కృతం ఉంటుంది కాబట్టి ఫస్ట్ నేర్చుకొని తర్వాత పారాయణం అది చేయాలి.
హ్మ్. హ్మ్.
lalitha sahasranamam కూడా అంతే, ఫస్ట్ నేర్చుకోవాలి, నేర్చుకున్న తర్వాతే చదవాలి.
హ్మ్. హ్మ్.
తప్పులు మాత్రం చదవకూడదు.
ఓకే.
ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నారు, మీరు ఎప్పుడైనా లలితా పారాయణం కంప్లీట్ అయిపోయిన వెంటనే పదకొండు సార్లు మనం ఉమాయ నమః ఉమాయ నమః అనుకోవాలి.
ఎందుకని ఉమా అంటే మళ్ళీ ఇక్కడ గౌరీదేవి కదా, పార్వతీ అమ్మవారు అంటారు కదా.
ఉమా అనంటే అది మహేశ్వరుడికి ఇష్టమైన పేరు ఉమా అని. అపర్ణ, ఉమా, ఈ రెండు పేర్లు చాలా ఇష్టం అన్నమాట.
ఆహా! ఓకే.
అందుకు మనం ఆయనకి ఇష్టమైన పేరుతో అమ్మవారిని తలిస్తే అమ్మవారు మనకి ప్రసన్నమై చిన్నగా తప్పులు చదివింటాం కదా, వాటిని క్షమించేస్తుంది అంటారు.
ఓకే.
అలా.
ఆహా! ఇప్పుడు అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పాలి అని అంటే మానవులందరికీ కావాల్సిందేంటి? కోరికలు నెరవేరటం, భక్తి, అమ్మవారి మీద ప్రేమ, ఇదంతా పక్కన పెడితే మాకు ఇబ్బంది ఉంది తొలగిపోవాలి.
అవును.
లలిత చేయటం వల్ల ఇవన్నీ నిజంగా నెరవేరుతాయా?
ముందుగా అయితే లలిత అని అనకూడదు, లలిత సహస్రనామాలు.
సారీ.
లలిత అని మనం అనకూడదు.
ఓకే.
లలిత సహస్రనామాల్లో ఒక్కొక్క నామానికి ఒక్కొక్క ఫలితం ఉంది మనకి. మనకి ఏ కష్టం వచ్చిందో ఆ కష్టం తగ్గట్టు ఆ నామాలు ఉన్నాయి. చేసుకుంటూ పోతే దీక్షగా చేసుకున్నా, లేదు లైఫ్ లాంగ్ మనం ఒక్కటే నామాన్ని పట్టుకున్నా కూడా మనం అల్టిమేట్గా ఆ సమస్య నుండి బయటపడిపోతాం.
అంటే మొత్తం నామాలు చదవాల్సిన అవసరం కూడా లేదు.
అవసరం లేదు, అవసరం లేదు. అంటే ఇది ఎలా చెప్తానంటే, ఇప్పుడు మనకి సొంత ఇల్లు కావాలి, దాంట్లో ఏముంది, చింతామణి గృహంతస్థ అనే శ్లోకం ఉంది, అది పట్టుకోవాలి.
ఓకే.
లలితా పారాయణం అంతా కంప్లీట్ చేసిన తర్వాత ఒకసారి ఆ శ్లోకాన్ని మనం ఇంకా నిత్యం చాంట్ చేయాలి. ఒక్కసారైనా మనం కంప్లీట్ చేయాలి మొత్తం అన్ని శ్లోకాలు.
ఒక్కసారి మొత్తం. ఆహా!
అలా.
ఓకే. ఇప్పుడు వింటున్న దానికి మనం పుస్తకంలో చూస్తున్న దానికి చాలా అంటే పదాలు, అక్షరాలు వ్యత్యాసం చాలా ఉంటాయి.
అవును. అవును.
అంటే మరి మనం ఏది ఫాలో అవ్వాలి? ఒకవేళ ఇప్పుడు మేము ఫాలో అవ్వాలి అనుకున్న వారు?
భాస్కర భట్ల రాశారు కదా, ఆయన ఆయనది ఫాలో అవ్వచ్చు. భాస్కర భట్ల బుక్ ఉంది కదా వాళ్ళది, వేళ్ళపూడి వాళ్ళది, వాళ్ళది కూడా బాగుంది బుక్, పుస్తకం, అది ఫాలో అవ్వచ్చు.
ఓకే. పుస్తకం ఓకే. ఆడియో రూపంలో వింటూ అలా నేర్చుకోవాలనుకున్న వాళ్ళకి
భక్తి ఛానల్లో వస్తుంది కదా, అది ఫాలో అవ్వచ్చు.
ఓకే.
ఇప్పుడు కొంతమంది చెప్తున్నారు, అది కూడా ఫాలో అవ్వచ్చు.
అవును.
కానీ అనుష్ఠుప్లో ఎవరైతే చెప్తారో మనకు తెలిసిపోతుంది ఎక్కువ రాగాలు ఉన్నాయా, అప్పుడే అర్థమవుతుంది, వినసొంపుగా ఉంటుంది ఆటోమేటిక్గా
అంటే అది ఒక పాటలాగా రాగ రూపంలో కాకుండా మంత్ర రూపంలో ఉండాలా?
ఉండాలి.
ఆహా!
అలా మరీ రాగాలు ఉండకూడదు, మరీ ఫాస్ట్ ఉండకూడదు.
ఓకే. ఓకే.
అలా.
ఒక రెండు మూడు నామాలు ఏమన్నా చెప్తారా అట్లా?
శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత.
ఓకే. తెలియకుండానే అప్పు అది మళ్ళీ వెంటనే స్లో అయిపోవడం, అట్లా బ్రేక్స్.
అలా వస్తాయి, బ్రేక్స్ వస్తాయి అలా.
ఓకే. ఓకే.
మనం అంటే ఇప్పుడు చాలా మందిలో ఏంటంటే ఏం తీసుకున్నా మంత్రం మనం ఆల్రెడీ ఇంత ముందు ఎపిసోడ్లో కూడా మాట్లాడుకున్నాము, నియమాలు పాటించాలి అని చెప్పి. మీరు ఇందాక చెప్పినట్టుగా ఏ ఎప్పుడు కుదిరితే అప్పుడు చేసుకుంటాము లలితా సహస్రనామాలు అనడం కన్నా ఉదయం సూర్యోదయం లోపల అన్నారు. అలా ఇంకేమైనా నియమాలు ఉన్నాయా?
ఈవినింగ్ అంటే కొంతమంది మూడు సార్లు చేసుకుంటారు day twelve to one లోపు చేసుకోవచ్చు.
daily
మూడు సార్లు పారాయణం చేసుకునే వాళ్ళు ట్వెల్వ్ టు వన్ లోపు కూడా చేసుకుంటారు. అది వేరు, అది దీక్షగా చేసుకుంటారు, మూడు సార్లు చేసుకుంటామని. లేదు ఒక్కసారి పారాయణం చేసే వాళ్ళైతే మీరు ముందుగానే సంకల్పం చేసుకునేటప్పుడు ఈవినింగ్ చేసుకోగలరా మార్నింగ్ చేసుకోగలరా డిసైడ్ అవ్వాలి. మేము ఎలా ఎప్పుడు పడితే అప్పుడు చేసుకుంటాం అనే లేదు, అంటే సంకల్పం మేరకు చేసుకునే వాళ్ళు, కోరిక మేరకు చేసుకునే వాళ్ళు.
కుదిరినప్పుడల్లా అని కాదు.
కుదిరినప్పుడల్లా ఎవరు చేసుకోవచ్చు. నార్మల్ గా ఏ కోరిక లేదు, మేము నార్మల్ గా అమ్మవారివి వినాలి చదవాలనుకునే వాళ్ళు ఈవినింగ్ మార్నింగ్ చేసుకోవచ్చు. అది కూడా ఆఫ్టర్నూన్ టైమ్స్ లో చదువుతాము అదంటే కాదు.
ఓకే,
కోరిక మేరకు చేసుకునే వాళ్ళు ఫస్ట్ కంప్లీట్ గా ఒక టైం డిసైడ్ అవ్వాలి, ఈవినింగా మార్నింగా అని.
ఓ
మార్నింగ్ అయితే సిక్స్ లోపు, ఈవినింగ్ అయితే ఆఫ్టర్ సిక్స్ పైన. ప్రతిసారి మనం ప్రతిరోజు పారాయణం చేసుకునే వాళ్ళు నైవేద్యంగా పానకము వడపప్పు ఖచ్చితంగా పెట్టాలి. మనం లలిత సహస్రనామాలు మనం పారాయణం చేస్తున్నాము అంటే ఖచ్చితంగా పానకం వడపప్పు నైవేద్యం పెట్టాలి. ఇది కూడా మాకు మా గురువు గారు చెప్పింది.
ఓకే, ఇప్పుడు ముందుగా అంటే దక్షిణామూర్తి గురువుగా భావించి మొదలు పెట్టడం కరెక్ట్ అంటారా? మొదటగా మొదలు పెట్టేవారు
దత్తాత్రేయ స్వామి, దక్షిణామూర్తి.
ఓకే, ఇప్పుడు స్వామికి సంబంధించిన ఏదైనా మంత్రం ఏదైనా నామం ఉందా అంటే మొదలు పెట్ట సరిపోతుంది
గురుభ్యో నమః అనుకో చాలు, అందరు గురువుల్ని తలిచినట్టే. శ్రీ గురుభ్యో నమః అదే అనుకోవచ్చు. లేదు మనం సపరేట్ గా దక్షిణామూర్తి స్వామిని అనుకున్నాం, శ్రీ మేధా దక్షిణామూర్తి నమః, శ్రీ మేధా దక్షిణామూర్తి శ్రీ మేధా సమేత దక్షిణామూర్తి నమః, ఇద్దరు భార్యాభర్తని కలిపి అనుకోవచ్చు.
ఓకే,
ఇలా శ్రీ దత్తాత్రేయ స్వామిని నమః, దత్త దిగంబర దత్త దిగంబర, ఇలా ఏదైనా అనుకోవచ్చు.
ఓకే
ఇంకా ఏది అనుకోలేమంటే శ్రీ గురుభ్యో నమః. అలా ఫస్ట్ గణపతి మంత్రం, తర్వాత గురువు మంత్రం, తర్వాత మనం సహస్రనామ పారాయణం. ఎలానో గణపతికి మనం శుక్లాంబరధరం చెప్పుకుంటాం.
అవును, మొదటగా ఏ కార్యక్రమం మొదలు పెట్టినా
తర్వాత శ్రీ గురుభ్యో నమః అనుకున్నా సరిపోతుంది.
ఓకే, ఇప్పుడు లలితా సహస్రనామాలు అనగానే ఈ మధ్య కాలంలో అందరికీ వినిపించేది వశిన్యాది వాగ్దేవతలే ఈ లలితా సహస్రనామాలు చెప్పారు అని చెప్పి. అసలు ఎవరు ఈ వశిన్యాది వాగ్దేవతలు?
అమ్మవారి యొక్క శక్తులు, అమ్మవారి నుండి ఉద్భవించిన శక్తులు, శక్తి స్వరూపాలు.
అంటే ఒక రకంగా అమ్మవారి ఇంకొక రూపాలు అనుకోవచ్చా? కాదు
కాదు, అమ్మవారి ఇంకొక రూపాలు కాదు, అమ్మవారి నుండి ఉద్భవించబడిన శక్తులు అంతే.
ఓకే,
అమ్మవారి రూపం అమ్మవారే, ఇంకా వేరే ఏం లేదు.
ఓకే,
వీళ్ళు శక్తులు, అమ్మవారి నుండి ఉద్భవించిన శక్తులు, వశిన్యాది దేవతలు. ఎనిమిది మంది ఉంటారు వీళ్ళు. వీళ్ళని మనం తలుచుకున్నా కూడా వాక్చాతుర్యం, వాక్శుద్ధి జరుగుతుంది.
ఓ, అంటే విడిగా వీళ్ళకి సంబంధించిన నామం.
పేర్లు వశిని, కామేశ్వరి, భగమాలిని అట్లా ఇలా నేమ్స్ ఉన్నాయి.
ఆహా!
ఎనిమిది ఎయిట్ నేమ్స్ వస్తాయి అనుకున్నా కూడా మనకి వాక్శుద్ధి కలుగుతుంది అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
హ్మ్.
అంటే ఆహ్, వీళ్ళని తలుచుకోవటం వల్ల మనకు మాటకి పవరా?
హ్మ్.
ఏమనొచ్చు దాన్ని? ఎలా మాట్లాడాలి?
వాక్శుద్ధి, వాక్చాతుర్యం, వే ఆఫ్ టాకింగ్ అంటాం కదా!
హ్మ్.
ఒకరు మాట్లాడితే మనం అట్రాక్ట్ అవుతాం కదా!
అవును. అవును.
అలా.
ఓకే.
అది పెరుగుతుంది.
హ్మ్. అంటే వీళ్ళు మాట్లాడుతుంటే అలా వింటూనే ఉండాలనిపిస్తుంది.
ఉండాలి ఇప్పుడు అలా అంటాం కదా!
అవును. అవును.
అట్రాక్ట్ అవుతాం. ఆ వాక్శుద్ధి కలుగుతుంది మనకి.
ఓకే. హుహుహు.
వాక్చాతుర్యం అంటాం కదా! అది.
హ్మ్. ఓకే.
ఎనిమిది పేర్లు.
హ్మ్. ఇప్పుడు ఆహ్, చాలామంది లలితా పారాయణము, లలిత సహస్రనామ పారాయణం అనేది ఇళ్ళల్లో ఒక వారం వీళ్ళింట్లో, ఒక వారం వాళ్ళింట్లో అని చెప్పి ఇలా ఏర్పాటు చేసుకొని చేస్తూ ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఇది సరైన పద్ధతేనా? చెయ్యొచ్చా?
సరైన పద్ధతే చేయొచ్చు.
హ్మ్.
కానీ బాగా చదవాలి. కరెక్ట్‌గా చదవాలి.
తప్పులు లేకుండా.
తప్పులు లేకోకున్నట్టు. పారాయణం పెట్టుకోవడం తప్పు అనను నేను.
హ్మ్.
కరెక్ట్‌గా మంచి వేలో నీట్‌గా నేర్చుకొని ఆహ్, దానికొక ఛందస్సు ఉందని నేను చెప్పాను కదా!
హ్మ్.
అనుష్టుప్ ఛందస్సులో పారాయణం చేసుకోవాలి ప్రతి ఒక్కరు.
హుహుహు. ఓకే.
ఊరికే పారాయణాలు చేస్తున్నాం, పాడుతున్నాము, రాగాలు తీ అలా కాదు.
హ్మ్.
మీరెప్పుడు ఎవ్వరు పారాయణాలు పెట్టుకున్నా, ఎంతమందితో కలిపి పెట్టుకున్నా కూడా మెయిన్ పానకం, వడపప్పు మిస్ కాకూడదు, స్కిప్ కాకూడదు.
హ్మ్.
ప్రసాదం అయితే అది ఖచ్చితంగా పెట్టుకో దానిపైన ఎన్నైనా పెట్టుకోవచ్చు. కానీ అవి రెండు ఖచ్చితంగా ఉండాలి.
హ్మ్. ఆహా!
పారాయణం చేస్తున్నప్పుడు మాత్రం.
ఓకే. ఇప్పుడు ఖచ్చితంగా పారాయణ చేయాలి అనుకునే వాళ్ళు ఇంట్లో గాని, పూజా మందిరంలో గాని మాత్రమే చెయ్యొచ్చా? లేదండి మాకు ఒక రెండు, మూడు గంటల జర్నీ ఉంది. మేము డైలీ ఆఫీస్‌కెళ్ళాలంటే అలా కూడా చేసుకోవచ్చా?
చేసుకోకూడదు.
చేసుకోకూడదు. ఎందుకనండి?
అవి రహస్య నామాలండి. వాటికంటూ ఒక శక్తి ఉంది. మేము ఎలా పడితే అలా చే ఇప్పుడు బస్సులో మనం జర్నీ చేస్తుంటాము.
హ్మ్.
ఎవరు ఎలా ఉంటారో మనకెలా తెలుసు? ప్లేస్ కూడా శుద్ధిగా ఉండాలి కదా!
అవును.
దే మన ఇంట్లో, మన గృహంలో నీట్‌గా, ప్లెజెంట్‌గా ఉండి మన పూజా మందిరంలో చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
టెంపుల్స్‌లో చేసుకోవచ్చు.
ఆహా!
అంతే తప్ప ఎక్కడ జర్నీలో చేస్తాం. దాంట్లో ఒక నామాన్ని తీసుకుంటాం కదా!
హ్మ్.
దాన్ని మనం చాంటింగ్ చేసుకోవచ్చు.
ఓకే. అంటే మీరు చెప్పినట్టుగా ఒకసారి పారాయణం అయిపోయినాక సింగిల్‌గా తీసుకున్నప్పుడు.
హ్మ్. ఒక నామం ఉంటుంది. ఎప్పుడు చాంటింగ్ చేసుకోవచ్చు. ప్రాబ్లమ్ లేదు.
హుహు.
మొత్తం సహస్రనామాలన్నీ చదువుతామంటే చదవకూడదు.
హుహు.
అలా కూర్చొని నీట్‌గా పద్ధతిగా చదువుకోవాలి.
ఓకే.
అది ఒక చోట.
హ్మ్. ఓకే. ఇప్పుడు చదవాలన్నా గూడా అంటే డైలీ తలస్నానం చేయాలి, లేదంటే ఇలానే ఉండాలి, ఇక్కడే చేయాలి ఇంట్లో ఇ ఇవి కూడా ఏమైనా చూసుకోవాలంటారా అండి?
హ్మ్. డైలీ తలస్నానం నియమం అయితే లేదు లేడీస్‌కి.
హ్మ్.
పసుపు నీళ్ళు జస్ట్ మనం చిలకరించుకున్నా కూడా సరిపోతుంది.
ఓకే.
లేడీస్‌కి నియమం అయితే లేదు.
హ్మ్.
ఆహ్, మనం ఏ టైంకైతే స్టార్ట్ చేసి ఎండ్ చేస్తామో ఆ టైంకే చేయాలి. మార్నింగ్ సిక్స్ లోపు అనుకుంటే మార్నింగ్ సిక్స్ లోపు ఖచ్చితంగా చేయాలి సంకల్పం పెట్టుకున్న వాళ్ళు.
హ్మ్.
ఒక కోరిక మేరకు చేస్తారు కదా, ఖచ్చితంగా సిక్స్ లోపు అనుకున్న వాళ్ళు సిక్స్ లోపు, లేదా ఈవినింగ్ చేసే వాళ్ళు ఈవినింగ్.
హా!
ఇది మెయిన్.
హ్మ్. హుహుహు.
డైలీ తలస్నానం నియమం అయితే కాదు. పూజా మందిరంలో ఎక్కడ చేస్తామో అక్కడే, అంతే.
హ్మ్. ఓకే.
బయట చేస్తాం కుదరలేదు. మెయిన్ దీక్ష సంకల్పం పెట్టుకునే వాళ్ళు ఎక్కడికి వెళ్ళకండి.
హ్మ్.
జర్నీస్ కానీ, పక్కా ఊర్లకు కానీ, ఎవరైనా ఇంటికి కానీ, అది కంప్లీట్ అయిన తర్వాత వెళ్ళొచ్చు.
ఎన్ని రోజులు పెట్టుకోవచ్చంటారు అలా ఒక దీక్ష పెట్టుకోవాలనుకుంటే?
కొంతమంది సిక్స్ మంత్స్ చేస్తారు, forty five days, twenty one days, కొంతమంది త్రిరాత్రి వ్రతం అని చేస్తారు.
హ్మ్. ఆహా! ఇది ఎలా?
ఇది ఎలా అంటే మూడు రోజులు మూడు పూటలు లలితా పారాయణం చేస్తారు.
ఆహా!
తొమ్మిది సార్లు పారాయణం అయిపోతుంది, అలా చేస్తారు.
తొమ్మిది సార్లు. ఓకే. ఆహాహా!
నెక్స్ట్ డే ఫోర్త్ డే గణ నైవేద్యం పెట్టేసి అమ్మవారికి దీక్షా విరమణ చేస్తారు.
హ్మ్. హుహుహు. అంటే ఇది ప్రత్యేకించి పలానా తిథి రోజు లేదంటే ఈ రోజే చేయాలి అని ఏమైనా?
ఫ్రై ట్యూస్డే స్టార్ట్ చేయొచ్చు, మంగళవారం స్టార్ట్ చేయొచ్చు, లేదా ఫ్రైడే స్టార్ట్ చేయొచ్చు.
హ్మ్.
అలా
ఓకే. ఆహా! అంటే మనం ఎక్కువగా అమ్మవారి ఆరాధన చేసే రోజులు మంగళ, శుక్రవారాలే తీసుకుంటాం కాబట్టి.
త్రిరాత్రి వ్రతం అని ఆ డేస్లో స్టార్ట్ చేసేసుకొని మూడు పూటల లలితా పారాయణం చేస్తాము.
ఓకే.
ఏం కొంతమంది తినరు, ఆహారం కూడా తినరు, పళ్ళు పాలతోనే ఉంటారు.
Complete three days.
Complete three days ఉంటారు పళ్ళు పాలతోనే.
Okay. Okay. హ్మ్.
ఇంకా అమ్మవారికి డైలీ పానకం, వడపప్పు మూడు పూట్ల ఇదే పెడతారు. పెట్టిన నైవేద్యం తిని ఉంటారు, పండ్లు అవి అంతే.
హుహు.
Last day fourth day early మార్నింగే గణ నైవేద్యం పెట్టేసేసి మనం దీక్ష విరమణ చేసుకుంటాం.
హ్మ్.
అప్పుడు కూడా పారాయణం చేస్తాం పదవసారి.
ఆహా!
ఇది కూడా చేసుకోవచ్చు.
ఓకే. ఓకే. హ్మ్. అంటే ఇలా
ఇది ఫాస్ట్ రిజల్ట్.
ఇది చేయడం వల్ల. ఓకే.
త్రిరాత్రి వ్రతం ఫాస్ట్ రిజల్ట్. ఇప్పుడు మామూలుగా మనకి దేవీ నవరాత్రుల్లో కూడా మూడు మూడు రాత్రులుగా డివైడ్ చేస్తారు కదా.
ఎక్కువగా అంటే ఆ! డివైడ్ చేస్తారు.
లాస్ట్ త్రీ డేస్ త్రిరాత్రి వ్రతంగా భావిస్తాం.
హ్మ్.
అష్టమి, నవమి, దశమి త్రీ డేస్గా విభజన చేస్తాం కదా, సరస్వతికి, మహాకాళికి, మహాలక్ష్మికి.
అవును. అవునండి.
అలా సపరేట్గా త్రిరాత్రి వ్రతం అని లలితా అమ్మవారికి కూడా చేసి లలితా పారాయణం చేసుకోవచ్చు.
హుహుహు.
సంకల్పం పెట్టుకొని ఏదైనా కోరిక, ధర్మబద్ధమైన కోరిక.
ఓకే. అంటే ఏ కోరికైనా మనకు ఇది అవ్వాలి అనుకున్నది పెట్టుకోవచ్చా? లేదంటే పలానా ఈ త్రిరాత్రికి సంబంధించి ఈ కోరిక కోసమే అని ఏ కోరికైనా?
మనది ఏదైనా సంసార పరంగా కానీ, ఇప్పుడు నిత్య జీవితంలో మనకి ఏమేమి అవసరాలు ఉంటాయో అవి ధర్మబద్ధమైన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి,
అవును. అవును. హుహుహు. ఇది నిజంగా చాలా సింపుల్ గూడా అందరూ చేసుకోవచ్చేమో. ఎక్కువ రోజులు అంటే నియమాలన్నీ మళ్ళీ బ్రేక్ చేసేస్తాము అన్న భయముంటుంది.
చేసుకోవచ్చు. కానీ మూడు పూట్ల పారాయణం చేయాలి లలితా పారాయణం,
హ్మ్. ఇంకా మూడు రోజులు బయటికి కదలొద్దా?
కదలద్దు.
ఆహా! ఓకే.
భూసైనం చేయాలి. కొంతమంది ఏకభుక్తం ఉంటారు, కొంతమంది కంప్లీట్గా తినరు.
హ్మ్. అది గూడా మన సంకల్ప ప్రకారంగానేనా?
అది కూడా మన సంకల్పం, మన ఆరోగ్యరీత్యా చూసుకోవాలి.
హ్మ్. ఓకే. ఇప్పుడు దీక్షల్లో ఉన్నప్పుడు చల్లనీళ్ళ స్నానాలు అని ఇలా అంటూ ఉంటారు. దీనికి కూడా అది వర్తిస్తుందా?
ఏదైనా మన ఆరోగ్యరీత్యానే చెప్తా నేను.
ఓకే.
మీరు స్నానం చేసుకోగలము అంటే చల్లనీళ్ళ స్నానం చేసుకోవచ్చు.
హ్మ్.
మీరు తల స్నానం చేసుకోగల కెపాసిటీ ఉంటే తల స్నానం చేయండి, లేదు అంటే వేడి నీళ్ళ స్నానమే చేయండి, ఒళ్ళుకే చేయండి.
హ్మ్. ఓకే.
ఏదైనా మన ఆరోగ్యరీత్యా.
హ్మ్.
మనం ఆరోగ్యాన్ని కష్టపెట్టుకొని చేయమని దేవుడు చెప్పలేదు.
అవును. అవును. ఓకే.
మనకు ఆరోగ్యం కూడా సహకరించాలి కదా!
అవును. అన్ని దృష్టిలో పెట్టుకొని.
నేను ఏ పూజ చెప్పినా కూడా ఆరోగ్యరీత్యా మన ఇంటి వాతావరణం,
హ్మ్.
మనకు అన్నిట్లోనూ సహకారం ఉందంటే మీరు మోర్‌గా చేసుకోవచ్చు.
హ్మ్.
లేదు ఇంతే చేసుకోగలమని అంతే చేసుకోండి. బాధ ఏం అవసరం లేదు.
ఓకే.
మనస్ఫూర్తిగా చేసుకోవాలి ఏది చేసుకున్నా కూడా.
హ్మ్.
అయ్యో! మేము అలా చేయలేకపోతున్నామే, ఇలా చేయలేకపోతున్నామే అవసరం లేదు. మనసు అనేది ముఖ్యం ఇక్కడ.
అలాంటిదేమొద్దు. హ్మ్.
అంతే.
ఓకే. ఇప్పుడు ఇలాంటివేమన్నా చేయాలి అన్నప్పుడు ఆహ్, ఖచ్చితంగా వైఫ్ ఇవి ఇలాంటివి మొదలు పెట్టాలన్నప్పుడు హస్బెండ్ పర్మిషన్ ఖచ్చితంగా తీసుకొని వాళ్ళకి ఇష్టం ఉంటేనే మొదలు పెట్టాలి అని చెప్పంటారు.
అవును.
అది వాస్తవమా అండి?
వాస్తవమే.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు సహకరిస్తే బావుంటుంది గదా!
అవును. అవును.
హస్బెండ్ సహకరిస్తే బావుంటుంది.
ఒకవేళ సహకరించకపోతే వదిలేయటం ఆహ్, కరెక్టా? లేదు చేయటం కరెక్టా? అంటే ఇదేదో మనం తప్పు చేస్తున్నట్టు కాదు.
హ్మ్.
అమ్మవారి ఆరాధన చేస్తున్నాం.
హ్మ్.
అది కూడా మన కుటుంబం కోసం చేస్తున్నాం గదా!
హ్మ్.
అటువంటి సందర్భాల్లో
అటువంటి సందర్భాల్లో అమ్మవారికి ఒకటే చెప్పుకోవాలి. అమ్మ, నా ఇంటి పరిస్థితి బాగులేదు.
హ్మ్.
మా వారు ఒప్పుకోవట్లేదు. మా వారి మనసు మారిస్తే నేను చేసుకుంటా.
ఓహ్!
మార్చే నాకు చేసుకోవాలని ఉంది సంకల్పం. మార్చే బాధ్యత నీది.
హ్మ్.
చేపించుకునే బాధ్యత నీది. ఇక్కడ ఎప్పుడైనా కూడా ఏ పూజ, ఏ వ్రతమైనా నేను చేస్తున్నాను అనే భావన కంటే మీరు చేయించుకుంటున్నారనే భావన ఉంటే సవ్యంగా జరిగిపోతుంది.
హ్మ్. హ్మ్.
మీరే చేయించుకోవాలి నా చేత అనేది ఉండాలి. నేను చేస్తాను వద్దు.
ఓకే. హ్మ్.
మీరు చేయించుకోవాలి. అమ్మవారికి ఇదే మొక్కాలి. శరణాగతి అంటాం కదా!
ఆహా!
ఎప్పుడు కూడా మీరే చేసి చేయించుకోవాలి.
హ్మ్.
మీదే బాధ్యత. నేను శరణు కోరుతున్నాను. నేను మీ పాదాలు పట్టుకున్నా. నాకేం తెలీదు.
ఆ!
మీరు ఎలా తీసుకెళ్తే అలా నా జీవితం అని చెప్పేసుకుంటే అమ్మవారు తీసుకెళ్తది.
హ్మ్.
ఇక్కడ నేను అనే అహం, నేను చేస్తున్నాను అదేదో మనమేదో చే- మనం ఏం చెయ్యం అక్కడ.
అవును.
ఆమె అనుగ్రహం ఉంటేనే మనం చేయగలం.
హ్మ్. ఓకే.
అలా.
ఇప్పుడు లలితా సహస్రనామాలు మొత్తము మేము పారాయణ చేయలేము. ఒకవేళ చేసినా మేము ఎక్కడ తప్పులు చదువుతామో, ఇలాంటి భయాలు ఉన్నవాళ్ళు ఓన్లీ శ్రీమాత్రే నమః అనుకున్నా కూడా మొత్తం పారాయణ చేసిన ఫలితం ఉంటుంది అంటారు. వాస్తవమా అండి?
ఆహ్, వెయ్యి సార్లు శ్రీమాత్రే నమః అనుకుంటే మొత్తం పారాయణం చేసిన ఫలితం.
వెయ్యి సార్లు.
హ్మ్.
ఆహా! okay.
One not eight times కూడా చేసుకోవచ్చు. కానీ మనం మంచి పారాయణ ఫలితం రావాలి అంటే వెయ్యి సార్లు అనుకోవాలి.
హ్మ్. హ్మ్.
జపం చేసుకోవాలి.
ఓకే. హుహు.
శ్రీమాత్రే నమః.
ఇది దీనికి మనం ఇంకా సమయాలు అవన్నీ ఏం చూసుకోవాల్సిన అవసరం లేదా?
సమయం ఉంటుంది.
దీనికి కూడా సమయం చూసుకోవాల్సిందే.
ఉంటుంది. సంకల్పం అంటే కోరిక ఉంటే సమయం ఉంటుంది.
హుహుహు.
కోరిక లేదు అనంటే సమయం ఉండదు.
ఓకే.
సంకల్పానికి ఖచ్చితంగా సమయం అనేది ఇంపార్టెంట్ అండి. సమయపాలన అంటాం కదా!
అవును.
ఖచ్చితంగా సమయం ఇంపార్టెంటే సంకల్పానికి.
హ్మ్.
అంటే ఈ డే ఈ టైం లోపల నీ కోరిక తీరాలి అంటే ఈ టైంలో నువ్వు ఖచ్చితంగా అవి చేయాలి.
హ్మ్.
మనం ఒక గోల్ పెట్టుకొని ఉంటాం, ఈ టైంకి అంతా నాకు అది జరిగిపోవాలి అని.
అవును.
అది జరగాలంటే నువ్వు ఇక్కడ కూడా సమయపాలన పాటించాలి.
కరెక్టే.
అలా.
ఓకే, అంటే మనకు జరగాల్సింది జరగాలి, మనం చెయ్యాల్సింది కూడా కరెక్ట్గా చెయ్యాలి.
చేయాలి.
ఓకే,
అంతే.
సంతోషం అండి, చాలా చక్కటి వివరణ ఇచ్చారు అమ్మవారి లలితా సహస్రనామాలకు సంబంధించి. ధన్యవాదాలు. శ్రీమాత్రే నమః.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.